హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. ఈ మా ఏరియాలో మార్కెట్ జరుగుతుంది. అదే మీరు చూసినట్టయితే లాస్ట్ వీడియోలో నేను క్లాత్స్కి సంబంధించిన వీడియో పెట్టిన కదా, అది ఇక్కడేనండి. ఇది కూరగాయలకి సంబంధించింది. మా ఫ్యామిలీ మొత్తం మునక్కాయల ఫ్యాన్ అనమాట. మా వారికి మా పిల్లలకి మునక్కాయలు అంటే బాగా ఇష్టం. అక్కడ నేను 20కి 4 అంటే 5 అని కుసురుతున్నా. మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కదా, కొంచెం బేరాలు ఎక్కువనే ఆడతాం. ఇక్కడ నా కూతురు మ్యాంగో కొనమని అంటుంది, నేనే వద్దని చెప్తున్నా. అవి తీసుకున్నాక పక్కనే టమాటాలు ఉంటాయి, అక్కడికి వెళ్తున్నా. చూడండి, టమాటాలు అన్నీ ఒకే కలర్లో ఉన్నవి. ఈ కలర్స్ వేస్తుర్రో లేకుంటే అవి పండడం ఎలానో ఏం తెలియదు. ఈలోపు నా కూతురు చుట్టూ వీడియో తీసింది. ఇక్కడ బ్రింజలు కొంటున్నా నేను, అవి కొంచెం ఫ్రెష్గా అనిపించి అక్కడ కొంటున్నా. నా కూతురేమో వాటిని ఇంగ్లీష్లో ఏమంటారని అడుగుతూ ఉంది. అక్కడ ఏం జరుగుతుందంటే, అక్కడ బ్రింజల్ హాఫ్ కేజీ వచ్చేసి 40 అంటే 30 రూపీసే కదా, మేము మెంటల్గా 30 అని ఫిక్స్ అయి ఉంటాం, మీరు 40 చెప్పొద్దు కదా అని అంటున్నా. అందుకని అందరు నవ్వుతారు అనమాట. అతను కూడా దాన్ని నా కూతురు ఏం కలర్ మమ్మీ బ్రింజల్ కలర్ అని అడుగుతుంది. ఆయన కెమెరా చూసి హాయ్ చెప్తుండు. నేను అస్సలు నామోషి పడను బేరాలు ఆడడానికి, ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకు ఒక రూపాయి తక్కువ వస్తుందంటే అదే మహాభాగ్యం అనుకుంటాం. చౌక బేరం, చౌకలో ఏది వస్తే అదే తీసుకుంటాం. కానీ ఫ్రెష్గా ఉండాలి, రేటు తక్కువ ఉండాలి. ఈ మధ్య కూరగాయలకి రేటు కొంచెం ఎక్కువనే ఉంది. అక్కడ ఏంటంటే దోసకాయ కేజీ తీసుకున్నా కొంచెం తక్కువ ఉందని ఆయన దానికి బదులుగా కీరా వేస్తుంటే నాకు వద్దని అంటున్నా. అదే చిల్లర లేకుంటే చాక్లెట్ ఇస్తారు కదా, ఆ టైప్లో వీళ్ళు కూడా చేస్తారు. అదే మనం కూడా చిల్లర లేదని చెప్పి ఏదో ఒక కూరగాయ ఏదైనా రకం ఇస్తే తీసుకుంటారా? ఈ బిజినెస్ చేసే వాళ్ళైతే చాలా షార్ప్గా ఉంటారు. మనం ఇస్తే తీసుకోరు, కానీ వాళ్ళు మన పర్మిషన్ లేకుండానే ఆయన కీరా వేసిండు అనమాట. నాకు అందుకనే కోపం వచ్చేసింది. అందుకని నేను దోసకాయ తీసుకోలేదు, అక్కడే పెట్టేసి వచ్చిన. మిగతా వాళ్ళు ఒకటేస్తుంటే ఈయన ఇంకోటి వేస్తుంటే కొంచెం కూడా వెయిట్ ఎక్కువ ఉండని, నేను నాది ఎంత వెయిట్ ఉందని నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ అక్కడ ప్రాసెసింగ్ మొత్తం ఇక అదే జరుగుతుంది. ఇక్కడ బీరకాయ అంటే నాకు నచ్చిన గోకరకాయలు అవి తీసుకుంటున్నా. అనుకోవచ్చు కూరగాయలు కూడా ఎవరైనా వీడియో తీస్తారా అని, కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి యూజ్ ఉండాలి కదా, మనం ఏం కొంటున్నాము అంటే మా వారు తెస్తారు, మనీ పెట్టే తెస్తారు, కానీ అసలు ఏందో ఆయన తెచ్చినప్పుడు కూరగాయలు బాగుండనే ఉండవు. తెస్తేనే మరిన్ని తెస్తాడు, లేకపోతే బాగలేని తెస్తాడు. అందుకనే నేనే ఎప్పుడు వెళ్ళి నేనే తెచ్చుకుంటా. నా కూతురు చూడండి, డబ్బులు ఇవ్వకముందే తీసి సంచిలో పెడుతుంది అది. మీకు ఒకటి చెప్పాలి, నా జీవితంలో నేను ఎప్పుడు ఇంత పెద్ద వాటిని ఏమంటారు, వీటి పేరు కూడా తొందరగా రాదు, పొట్లకాయ, పొట్లకాయని చూడలేదు. దాదాపు 7, 8, 10 అడుగుల దాకా ఉండేటట్టుంది. ఎందుకంటే నాకన్నా డబల్ ఉంది అది. నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. నేను ఎప్పుడు కూడా పొట్లకాయ కర్రీ తినలేదు అసలు. చూడండి, నా కూతుర్ని లేపవని అంటే దాన్ని ఇరగ్గొట్టింది, మళ్ళీ అక్కడే పెట్టేస్తుంది చూడండి. అగో 2 హ్యాండ్స్ తోటి లేపబోయి మళ్ళీ అక్కడే పెట్టేస్తుంది. ఆంటీ వచ్చి చూసి ఓ నువ్వే ఇరగ్గొట్టినావు అని అంటే అగో ఇరిగిపోయింది అక్కడ. మీరు గమనించండి. ఆంటీ చెప్తుంది అక్కడ, నేను కూడా పొట్లకాయ తిననమ్మా, నాకు కూడా భయము పాయిజన్ అవుతుందని, నా జీవితంలో కూడా నేను ఎప్పుడు పొట్లకాయ వండుకోలేదు తినలేదని అంటుంది. ఏందో అది తింటే జల్సా సినిమాలు కాక అయినట్టు అవుతుందని మా భయం. ఇగో ఇక్కడికి వచ్చేస్తే ఇక స్నాక్స్, లాస్ట్కి స్నాక్స్ తీసుకుంటాం. ఎవ్రీ వీక్ మేము ఇక్కడే తీసుకుంటాం. వాళ్ళు ఇంట్లో వాళ్ళు చేతులతో తయారు చేసి అమ్ముతారు, బయట తీసుకురారు. చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇదండి వీడియో. ఏంటి కూరగాయలు కొనేది కూడా చూపించాలా, మేము ఎప్పుడు కొనుక్కోము మాకు తెలియదా అనొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.